నమస్కారం, PTV న్యూస్కు స్వాగతం. నేను మీ సురేష్. జాతీయ సమైక్యతను పెంపొందించే త్రివర్ణ పతాక ర్యాలీలో పాల్గొన్న కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ తాను చదువుకున్న పాఠశాల విద్యార్థులతో ర్యాలీ. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ప్రముఖ సంఘ సేవకులు చెరుకువాడ రంగసాయి పర్యవేక్షణలో నిర్వహించిన జాతీయ త్రివర్ణ పతాక ర్యాలీలో శనివారం కేంద్ర మంత్రి, నర్సాపురం పార్లమెంట్ సభ్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పాల్గొని ప్రారంభించారు. తాను చదువుకున్న పాఠశాల విద్యార్థులతో జాతీయ సమైక్యతను పెంపొందించే ర్యాలీలో పాల్గొనటం చాలా ఆనందంగా ఉందని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సామాన్య కార్యకర్తగా మొదలై నేడు కేంద్ర మంత్రిగా ఎదిగిన భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు పలువురు ముఖ్య నాయకులు, ప్రముఖులు, వివిధ సంఘాల నాయకులు పుష్పగుచ్చం అందించి శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు.
నమస్కారం. నేను చదువుకున్నటువంటి పాఠశాల విద్యార్థులు, ఏఆర్కేఆర్ మున్సిపల్ హై స్కూల్ విద్యార్థులు జాతీయ సమైక్యత వర్ధిల్లాలంటూ మరి ప్రధానోపాధ్యాయులు సత్యనారాయణ గారు, సంఘ సేవకులు రంగసాయి గారి ఆధ్వర్యంలో ఇవాళ ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో నేను పాల్గొనడం, నేను చదువుకున్న పాఠశాల యొక్క విద్యార్థుల ర్యాలీలో నాకు చాలా ఆనందం కలిగించేటువంటి విషయం. మనందరూ కూడా తెలుసు, భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగా ఉండాలి అనేటువంటి ఆలోచన, కుల మత లింగ భేదాలు లేకుండా ఏదైతే భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తా ఉంది, ఈ దేశంలో ప్రజలందరికీ కూడా ఒకే దేశం, ఒకే ప్రజ, ఒకే చట్టం, ఎటువంటి తారతమ్యం ఉండకూడదు. అందరూ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సమాన న్యాయం, కులాలకి మతాలకి అతీతంగా ఉండాలి, ఒకే చట్టం ఉండాలి, లింగ భేదం ఉండకూడదు, కులం మతం భేదం ఉండకూడదు, కులం భేదం ఉండకూడదు అనేటువంటి నినాదం. అదే జాతీయ సమైక్యత.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.